Lokesh అలకబూనారా, లేదంటే ఈ ఉమ్మడి సభలకు సమావేశాలకు దూరంగా ఉంటున్నారా? వాస్తవానికి మొన్న ఇది రెండోది, ఆయన Lokesh గారు కనిపించకుండా జరిగిన అతిపెద్ద సభ ఇది. Lokesh గారు ఎక్కడా కనిపించలేదు. మరి ఎందుకు రాలేదు? సభకు ఆయన దూరంగా ఉన్నారా, లేదంటే ఆయన ఏమైనా బిజీగా వేరే పనిలో ఉన్నారా, లేదంటే విదేశాలు ఏమైనా వెళ్ళారా, లేదంటే ఎన్నికల పనులు ఏమైనా చూసుకుంటున్నారా? ఎంత చూసుకున్నా అక్కడ అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, Chandrababu నాయుడు గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, ఒక పక్క Janasena నుంచి Pawan కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళందరూ వచ్చినప్పుడు నారా Lokesh ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడు, అఫీషియల్గా జాతీయ కార్యదర్శి, అలాగే Chandrababu గారి కుమారుడు, ఒక రకంగా కాబోయే ముఖ్యమంత్రి, ఇన్ని హోదాలున్న Lokesh ఎందుకు ఈ ఉమ్మడి సభలకు దూరంగా ఉంటున్నారు? మొన్న కూడా ఈ పొత్తులకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించినప్పుడు కూడా, 94 మంది అభ్యర్థులను ప్రకటించినప్పుడు కూడా Chandrababu నాయుడు గారి పక్కన ఇటు పక్కన ఈయన కూర్చున్నారు Pawan కళ్యాణ్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, అటు పక్కన అచ్చెన్నాయుడు గారు, వీళ్ళందరూ ఉన్నారు తప్ప Lokesh గారు ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు కూడా అంత భారీ సభ ఏర్పాటు చేసి తాడేపల్లిగూడెంలో 2 హెలీప్యాడ్లు ఏర్పాటు చేసి లక్షలాది మంది జనాన్ని తరలించేమని చెప్పుకొని ఒక్క Lokesh గారు మాత్రం అక్కడ ఎందుకు రాలేదు? ఏం జరుగుతుంది ఈ పొత్తుల విషయంలో, సీట్ల పంపకాల విషయంలో, ఈ లెక్కల విషయంలో, ఒక రకంగా ఈ ఉమ్మడి సభల విషయంలో ఆయనలో కూడా నా అసంతృప్తి ఉందా? కాస్తంత దూరంగా ఉంటున్నారా? ఉండాల్సి వస్తుందా? ఏంటనేది మాత్రం అర్థం కావట్లేదు. ఒక క్లారిటీ ఇవ్వకపోతే ఇలాంటి అనుమానాలు తెర మీదకి వస్తాయి. ఇప్పటికే ఈ పొత్తు Lokesh కి ఇష్టం లేదను, సీఎం షేరింగ్ చేస్తానంటే ఆయన వ్యతిరేకిస్తున్నారను రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. మరి నిజానికి ఎందుకు Lokesh గారు దూరంగా ఉంటున్నారు అనేది ఇంకా టీడీపీ నుంచి ఒక క్లారిటీ వస్తే బెటర్ ఏమో.